ఆశ – ఆశంక అనే ఈ కథ డాక్టర్ సౌవేంద్ర శేఖర్ హన్సడా గారు రాసిన ఆంగ్ల కథా సంపుటం ‘The Adivasi Will Not Dance’ నుంచి స్వీకరించబడిన ‘Desire, Devination, Death’ అనే కథకు తెలుగు అనువాదం. ఈ పుస్తకం స్పీకింగ్ టైగర్ పబ్లికేషన్స్ ద్వారా ప్రచురించబడింది. రెండు వేల పదిహేడవ సంవత్సరానికి ఈయన కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం గెలుచుకున్నారు. వృత్తిరీత్యా ప్రభుత్వ వైద్యులు. ఆశ – ఆశంక. వడివడిగా నడుస్తోంది సుభాషిణి. ఆ మట్టి రోడ్డు మీద నడుస్తున్న వాళ్ళందరినీ గబగబా దాటుకుని వెళ్తోంది. సాయంకాలం నీరెండలో ధూళి ఆమె పాదాల నుంచి ఓ చిన్న తెరలా పైకి లేవటం కనబడుతోంది. ఆమె మొహంలోకి పరికించి చూస్తే తన పెదాలు బిగబట్టి మనసులోని అల్లకల్లోలాన్ని తొక్కిపెడుతోందా అనిపిస్తోంది. చకూలియా శనివారం సంత రద్దీ నుంచి ఎలాగోలా తప్పించుకుని బయటపడింది తాను. ఇంటికి చేరుకోవడానికి ఇంకా ఐదు కిలోమీటర్ల పైన నడవాలి. రోష్పల్లో ఉంటుంది సుభాషిణి. మామూలు రోజుల్లో అయితే సుభాషిణి చకూలియాలో ఆగి కమరిగూడ తోటల్లో అప్పుడే కోసిన ఆలుగడ్డలు, ఎర్రటి టమాటాలతో పాటు ఒక మంచి ఆకుకూర కొంటుంది. అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి బెస్త ముసలిదాని గుడిసె ముందుకెళ్లి నిలబడి ఖరీదైన రూయి, కాట్లా చేపలు తాజాగా లేవని నసుకుతూ కొనేసేటట్టు బాగా బేరం చేసి చేసి చవకగా దొరికే బాష్పాటాలు మాత్రం కొనుక్కొని వాటితో ఎండబెట్టి కమ్మటి పులుసు చేసుకుందామని ఊహించుకుంటూ చివరికి మా మోనోసా స్వీట్ల షాప్ దగ్గర ఆగి తన పద్నాలుగేళ్ల పరువులకి, పదకొండేళ్ల నీలుమోనీకి, ఏడేళ్ల చంటోడు కూనారాంకి ఓ అరడజను జోబి లడ్డూలు, సమోసాలు కొనుక్కొని అప్పుడు కాని ఇంటివైపు నడక మొదలు పెట్టదు. నాలుగు జిలేబీలు మాత్రం కాగితం పొట్లంలో దాచుకుని ఆ పొట్లాన్ని గుండెలు కదుముకొని నడుస్తోంది సుభాషిణి. ఒళ్ళు కళ్ళు రోడ్డు మీద ఉన్నట్టున్నా తన ఆలోచనలు ఇంకెక్కడో తిరుగుతున్నాయి. తొందరగా పని ముగించుకు బయటపడదాం అనుకున్నా కుదరలేదు ఈరోజు. అందర్నీ పలకరిస్తూ నిదానంగా నడిచే అలవాటున్న సుభాషిణి పొద్దు పొడిచే ముందే ఇల్లు చేరడం అనేది చాలా అరుదు. మామూలు రోజుల్లో అయితే సాయంకాలం పూట సుభాషిణి తాను పనిచేసే రైస్ మిల్లు, ఇంకా aluminium factory, soap factory, Badrinath Seth తోట, దేవబాబు కోళ్ల ఫారం, ఇంకా చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ సైట్లలో పనిచేసే స్నేహితురాళ్లతో పాటు కబుర్లు చెప్తూ ఊరు వైపు నడుస్తుంది. నేత చీరలు కట్టుకుని కొంతమంది, సిలుకు చీరలు కట్టుకుని ఇంకొంతమంది, పెద్ద చిన్న ఆడవాళ్లందరూ కలిసి సీవెంటి కారియర్లు మోసుకొని తలగుడ్డలు నడుముకు చుట్టుకొనో భుజానికి తగిలించుకొనో నవ్వుతూ తుళ్ళుతూ కేరింతలతో ఇంటికి నడిచే సమయం అది.
ప్రైవేటు జీపుల, జార్ఖండ్ గవర్నమెంట్ బస్సుల హార్న్లతో, వాటిలో ఉండే క్లీనర్లు తప్పుకోమంటూ పెట్టే కేకలతో మారుమోగుతూ ఉంటుంది ఆ రోడ్డు. అలసిపోతేనో ఆలస్యమైపోతేనో తప్ప మామూలుగా నడుచుకుంటూ వెళ్లే వాళ్లలో వీటిని ఆపి ఎక్కేవాళ్ళెవరూ ఉండరు. ఎక్కారంటే మటుకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి సగానికి సగం బేరాలు మొదలు పెడతారు. ప్రతి పైసా మీద హోరాహోరీ పోరాటంతో పాటు శాపనార్థాలు, తిట్లు అదనం. వాటినన్నిటినీ విని ఆనందిస్తూ ఇంకా ఇంకా ఉసుగొల్పుతూ ఉంటారు డ్రైవర్లు, క్లీనర్లు. లోపలున్న చిన్న పెద్ద అందరికీ ఇదో మంచి కాలక్షేపం. తన బొడ్డు సంచిలో ఉండే చిల్లర్ను సాధ్యమైనంత వరకు కాపాడుకుంటూ బండెక్కి ప్రయాణించే సౌకర్యాన్ని కూడా వినియోగించుకుంటూ ఇలాంటి ఎన్నో పోరాటాల్లో పాల్గొన్న సుభాషిణికి నిజానికి నడకంటేనే ఇష్టం. నడుస్తూ అయితే డుమినీతో కాసేపు మాట్లాడుకోవచ్చు. డుమిని సుభాషిణికి మంచి స్నేహితురాలు. పక్కూరు బలిపూరులోనే ఉంటుంది. ఒకే చోట పనిచేస్తున్నా ఇంటికి నడిచేటప్పుడే వాళ్ళిద్దరికీ మాట్లాడడానికి సమయం దొరికేది. ముదురు ఎరుపు రంగులోకి మారుతున్న ఆకాశాన్ని ప్రతిఫలిస్తోందా అన్నట్టు మట్టి రోడ్డు లేత నారింజ రంగులో మెరుస్తోంది. పని ముగించుకుని ఇంటికి వెళ్లే ఆడవాళ్ల కబుర్లతో, గూళ్లల్లో ఆశగా ఎదురుచూస్తున్న పిల్లల కోసం ఆహారం నోట పెట్టుకుని వేగంగా ఎగురుతూ వెళ్లే పక్షుల శబ్దాలతో కోలాహలంగా ఉంది వాతావరణం. సుభాషిణి నడకలో వేగం బాగా హెచ్చింది. ఒంటరిగా నడుస్తోంది. ముందర నువ్వు బయలుదేరు అని తొందర పెట్టారు తన తోటివాళ్లు. డుమ్ని కూడా నడవద్దు, వేరే ఏవి ఆలోచించకుండా అద్దె జీపులో ఇంటికెళ్లమని చెప్పింది. పక్కన ఆగున్న జీపులో ఎలాగోలా ఎక్కుదామని ప్రయత్నించింది సుభాషిణి. జీపు అంతా ఇంటికెళ్లే జనాలతో నిండిపోయింది. కాలు మోపడానికి కూడా స్థలం లేదు. పగటి వేషగాళ్ల మాదిరి వింత వింత డ్రెస్సులేసుకుని, విచిత్రంగా జుట్టు కత్తిరించుకుని, మీద సామాన్లు కట్టేసే చోట కూర్చుని ఇద్దరు కుర్రవాళ్లు కిళ్ళి నములుతూ జీపులో స్థలం కోసం ఆదుర్దాగా తొంగిచూసే వాళ్లపైన ఉమ్మేస్తున్నారు. బాధితులు ఎవరైనా పైకి కోపంగా చూస్తే వెకిలిగా పళ్ళు చూపిస్తూ నవ్వుతున్నారు. ఒక చివరన డ్రైవరు సాహసోపేతంగా సగం శరీరం జీపులో కూర్చోపెట్టి మిగతా సగం గాల్లో వేలాడేసుకునుంటే అతడితోటే ఇంకో ముగ్గురు కూర్చుని ఉన్నారు ముందు సీట్లో. ఈ చివరన ఫుట్ బోర్డు మీద కాలు పెట్టొకడు, మధ్య ఉన్న సందులో తన శరీరాన్ని ఎలాగోలా ఇరికించుకుని ఇంకోవాడు కనపడుతున్నారు. డ్రైవర్ పక్కనుండే మూడోవాడి కాళ్ల మధ్యలో గేరుంది. డ్రైవర్ గేర్ మార్చినప్పుడల్లా అతని పిడికిలి తనకు తగలరాని చోట తగిలే ప్రమాదం ఉందని వాడికి తెలియకుండా ఉండదు.
ఈ బండి ఎలా నడుస్తుందో ఆ భగవంతుడికే తెలియాలి. ఏ ప్రమాదం జరగకుండా ఆయనే కాపాడాలి వీళ్ళందరినీ ఈరోజు. ఆ జీపులో కూరుకుపోయి దేవుణ్ణి తలుచుకునే కంటే నడకే మేలనిపించింది సుభాషిణికి. సుభాషిణితో అన్నాడు క్లీనర్ జీపు పైభాగాన్ని చూపిస్తూ కన్నుగిట్టుతూ. ఉపరే చాపమాసి. సుభాషిణి ఒళ్ళు భగ్గున మండింది. తుయి చాప్, అమినే చాపి అని వాణ్ణి గట్టిగా కసురుకొని తన టిఫిన్ క్యారియర్ చేతికున్న గుడ్డ సంచిలో పడేసి జిలేబీల పొట్లం బంగారం దాచుకున్నట్టు గుండెలు కదుముకొని తల ఎగరేసి తీక్షణంగా ముందున్న రోడ్డు వైపు చూస్తూ మళ్లీ నడక మొదలుపెట్టింది. సుభాషిణి వాలకం చూస్తే ఏదో యుద్ధానికి సన్నద్ధమైపోతున్నట్లుంది. భారంగా నడుస్తున్న ఎద్దుబండ్లను, రోడ్డుకు అడ్డదిడ్డంగా వచ్చే రిక్షావాళ్లను, సైకిల్ నడిపేవాళ్లను తప్పించుకుంటూ అలానే చాలా దూరం నడిచింది. ఇందాకటి జీపు హార్న్ గట్టిగా మోగించుకుంటూ వెనక నుంచి వస్తోంది. స్వర్గమాసి అని విసురుగా అరిచాడు పక్కకు జరగమన్నట్టు చేతులూపుతూ క్లీనర్ గాడు. చీర కొంగును మొహం మీద వేసుకుని ఒక్క ఉదుటున రోడ్డు పక్కనే ఉన్న గడ్డి పొదలోకి గెంతింది సుభాషిణి. నల్లటి పొగతో కలిసిన ఎర్రటి దుమ్ములో ఆమెను ముంచేస్తూ ముందుకెళ్ళింది జీపు. కీమాసి మొత్తే కూర్చో అని అరిచాడు వెడుతున్న జీపులోంచి క్లీనర్. మోర్బెక్ తెరేమా అంటూ అరిచింది సుభాషిణి. గాడియ చాపి పుటాని కూర్చు, జమీని చాలు దేఖి. సుభాషిణి కేకల్ని తన శబ్దంలో కలిపేసుకుని ముందుకెళ్ళిపోయింది కిక్కిరిసున్న జీపు. మండుతున్న కళ్ళు నులుముకుంటూ లోపల నుంచి పొంగి వస్తున్న దుఃఖాన్ని అణుచుకుంటూ అలానే నిలబడిపోయింది ఓ రెండు క్షణాలు సుభాషిణి. దుమ్ములో స్నానం చేసినట్టుంది ఆమెకి. ఆమె మనసులో ఇంకో మూల ఓ చిన్న బాధ మొదలైంది. తనకు ఏమాత్రం తెలియని ఓ ఆడమనిషిని తిట్టేసింది. కాదు కాదు, అంతా క్లీనర్ గాడి వల్లే. ఎందుకు కనిందో ఇలాంటి వాణ్ణి వాడి తల్లి. తన తల్లి వయసున్న ఆడవాళ్లను అనకూడని మాటలంటాడా? ఎందుకు పనికిరాని అడ్డగాడిద. వాళ్ళమ్మ కొంచెం మర్యాద నేర్పించుంటే బావుండేది ఎదవకి. నా చంటాడు కూనారాం చేస్తాడా ఇలాంటి పని? లేదు లేదు, ఎప్పటికీ చెయ్యడు. కొడుకును సరిగ్గా పెంచనందుకు వాళ్ళమ్మని తిట్టడంలో తప్పే లేదు. అది సరే, అయినా వాళ్ళమ్మ ఏం చేసింది పాపం? కేకలు పెడుతూ తనని ఎగతాళి చేసింది ఆ క్లీనర్ గాడు కదా. సుభాష్ని మనసు పరిపరి విధాలు పోతోంది. భగవంతుడా, నా చేత ఎలాంటి ఎలాంటి పనులు చేయిస్తున్నావు? వాడు అలా ఎందుకు మాట్లాడాలి నేను నోరు పారేసుకునేట్టు? అయినా ఇలాంటివన్నీ ఈరోజే ఎందుకు జరుగుతున్నాయి? నాకు సీటు దొరక్కపోవడం, వాడి చేత మాటలు పడ్డం, నేను ఇంకో బండి చూసుకుని ఉండొచ్చుగా. ఏం జరుగుతోంది నాకు?
అప్పటిదాకా అతి కష్టం మీద ఆపుకున్న శోకం పైకి తన్నుకొస్తోంది సుభాషిణికి. కళ్ళు నీళ్లతో మసకబారాయి. రెండు చుక్కలు మాత్రం ఎలాగోలా కళ్ళని దాటుకుని ముదురు గోధుమ రంగు బుగ్గల మీదున్న ఆ నల్లటి మచ్చల మీద జారుతూ చారికల్లా మారాయి. నల్లటి మచ్చలు. క్షణక్షణం ఒత్తిడితో అలుపెరగకుండా పనిచేస్తూ ఇంటి భారం ఒంటరిగా ఇన్నాళ్లు మోస్తూ వచ్చినందుకు కాలం ఇచ్చిన బహుమతి. నాకే ఎందుకు జరగాలిలా? నాకే ఎందుకు? ఇది కూడా ఓ పరీక్ష. ఎన్ని పరీక్షలు పెట్టావు? ఇంకా నా మీద దయ కలగలేదా నీకు? ఇంకెన్ని చూడాలి నేను? ఎంతమందిని నా నుంచి తీసుకెళ్ళిపోతావు? మా నాన్న పేరు పెడదాం వీడికి, కూనారామని అన్నాడు భర్త సూనారాం. వంచిన తల కూడా పైకెత్తకుండా ఊ కొట్టింది. వినపడిందో లేదో అతనికి. ముందు పుట్టిన ఇద్దరు ఆడపిల్లల్ని నెత్తిన పెట్టుకున్నాడు. మూడోసారి కొడుకే కావాలంటాడు. తనకు కూడా కొడుకే కావాలి అని అతనికి ఎలా చెప్పాలి? నిండు గర్భం వైపు తదేకంగా సూనారాం చూస్తుంటే అతన్నే చూస్తూ ఉండాలనిపించేది, మాట అనేదే లేకుండా. ఈసారి మటుకు కొడుకునే కంటున్నావు ఖచ్చితంగా. చీర సవరించుకుంది అతని చూపులతో దిష్టి తగులుతుందేమోనని. వాడి పేరు కూనారాం, నాన్న పేరు, వింటున్నావా? రెట్టించాడు. అలానే కూనారామనే పెడదాం వాడికి చెప్పాలనుకుంది తను. కాని ఏమీ చెప్పకుండా ఆ చూపుల నుంచి అతి కష్టం మీద తప్పించుకుంటూ అక్కడి నుంచి కదిలింది సుభాషిణి. సూనారాం ఆనందానికి హద్దు లేకుండా ఉంది. నాన్న వెనక్కు వస్తున్నాడు పసిబిడ్డగా, తన బిడ్డగా. అతని అంతులేని ఆనందానికి తనే కారణం అవుతున్నానని సుభాషిణి కూడా చాలా సంతోషంగా ఉంది. కొడుకునే ఇవ్వు భగవంతుడా. కొడుకే పుట్టాడు అనుకున్నట్టుగా తాత పేరే పెట్టారు. అతను కొడుకునెప్పుడూ పేరు పెట్టి పిలవడు, నాన్నా అనే. సుభాషిణి కూడా నాన్నా అనే పిలుస్తుంది. భర్తని, మామగారిని, బావగారిని పేరు పెట్టి పిలిచే పాపం గౌరవప్రదమైన ఏ ఆదివాసీ స్త్రీ కూడా చెయ్యదు. కొన్ని రోజుల తర్వాత సుభాషిణి వాడికి ఓ ముద్దు పేరు పెట్టింది, కూను. అవును, కూను. ఇంట్లో అందరికంటే చిన్నవాడు కాబట్టి సరైన పేరే. అంతా ఆనందంగా ఉన్నారు. సూనారాం, సుభాషిణి, పెద్దక్క పారుల్, బుడ్డి అక్క నిలుమోని, అందరూ ఒకే గూట్లో, కుటుంబమంతా. ఆ సంతోషం ఎన్నో రోజులు నిలవలేదు.
అది కూనారాం దోగాడ్డం మొదలుపెట్టిన రోజు. సాయంకాలం వర్షం మొదలైంది. పనిచేసుకుని ఇంటికి వస్తున్న సూనారాం మీద పిడుగుపడి చనిపోయాడు. కింద పడున్న సూనారాం గుండె మీద ఒక పెద్ద నల్లటి రంధ్రం, దాని చుట్టూ కాలిపోయిన నల్లటి వెంట్రుకలు, శరీరం ఎడమవైపు అంతా వేడికి నల్లగా కమిలిపోయింది. నలుపు, ఆ ఆదివాసీ శరీరపు రంగును మించిన నలుపు. శవం రోష్పాల్ గ్రామం అవతల ఒక పెద్ద మహువా చెట్టు కింద పడి ఉంది. ఆ చెట్టు కూడా పూర్తిగా కాలిపోయింది. ఒకప్పుడు పచ్చగా ఆకులతో కొమ్మలతో నిండుగా ఉన్న చెట్టు నల్లటి కాండంతో మాత్రం మిగిలింది. గ్రామస్తులు అనుకున్నారు, అంత తొందర దేనికి, మిగతా వాళ్ళ ఆ స్కూల్లోకి పరిగెత్తి ఉండొచ్చుగా, పాపం ఎంత మంచోడు. అది సరే, తన మీద పిడుగుపడదు అని ఎలా అనుకున్నాడు? చూడు తమ్ముడు, చావు వచ్చేటప్పుడు ఈలలు వేస్తూ డప్పులు కొట్టుకుంటూ రాదు. ఇంటికి పోయి కొడుకుతో ఆడుకుందామని తొందరపడుంటాడు. ఇప్పుడు ఆ కొడుకే కాదు, ఇద్దరు ఆడపిల్లలు కూడా. వాళ్ళంతా ఏమవుతారు? ఏమవుతుంది? ఎన్ని రోజులను ఆలోచిస్తూ కూర్చుంటారు? సుభాషిణి, పారుల్, నిలుమోని బాధ్యతలు తలకెత్తుకున్నారు. సుభాషిణి పనికి కుదిరింది. పారుల్, నిలుమోని ఆ పసివాడికి చిట్టి తల్లులుగా మారారు. కూనారాం తండ్రి చనిపోయినప్పుడు మరీ చిన్నవాడు కాబట్టి తండ్రి లోటు తెలియలేదు. కాని తండ్రి గురించి అమ్మను అడిగేవాడు, నాన్న ఎలా ఉంటాడని, ఎలా మాట్లాడేవాడని, ఎలా ఆ వర్షం కురిసిన రోజు తప్పిపోయాడని. వాడికి నాలుగేళ్లప్పుడు ఓసారి అడిగాడు, అసలేం జరిగిందమ్మా నాన్నకి ఆ రోజు? ఓ అదా, కనపడకుండా పోయాడు నాన్న. ఎలా? ఆ విపరీతంగా వాన, నీళ్లు నీళ్లు తీసుకెళ్ళాయి నాన్నని. నీళ్ళ? అవును, నీళ్లు, నీళ్లే. ఇది విన్నప్పటినుంచి నీళ్లు అనే పదం వింటేనే భయపడిపోయేవాడు కూనారాం. వాడికి స్నానం చేయించడం అసాధ్యమైపోయింది. రోజులు రోజులు స్నానం మానేసినందువల్ల కాళ్ళు పిక్కలు మట్టి కొట్టుకుని ఉండేవి. ఇంకా ఇలా కుదరదని చెప్పి ఒకరోజు సుభాషిణి, పారుల్ కలిసి కూనారాంని బావి దగ్గరకు ఎత్తుకెళ్లి బట్టలిప్పి స్నానం చేయించడం మొదలుపెట్టారు. వాడు గిలగిలా కొట్టుకున్నా బకెట్లు బకెట్లు చల్లటి నీళ్లు ఆపకుండా మీద పోశారు. సుభాషిణి కదలకుండా గట్టిగా పట్టుకుంటే పారుల్ ముందు ఒక ఎర్ర లైఫ్ బాయ్ ముక్కతో ఒళ్ళంతా రుద్ది తర్వాత పీచు పెట్టి తోమేసింది. వద్దు వద్దు అంటూ వాడు పెట్టే కేకల్ని పట్టించుకునే నాదుడే లేకపోయాడు.
అప్పట్నుంచి కూనారాంకి నీళ్లంటే భయం పోయి ఊరి చెరువులో కూడా ఈత కొట్టడం మొదలుపెట్టాడు. చెట్ల కొమ్మల మీద నుంచి దూకడం, ఈతతో పాటు నీళ్లలో రకరకాలైన విన్యాసాలు చేయడం, ఇదే పని రోజు. నీళ్లు నీళ్లతోనే చల్లబరిచింది నిన్న సాయంకాలం జ్వరంతో కాలిపోతున్న వాడి ఒంటిని. భరించరాని నొప్పి మంటతో బాధపడుతున్నాడు కూనారాం. చూడనలవి కాలేదు సుభాషిణికి. సుభాషిణి నిన్న ఇంటికొచ్చేటప్పటికే పారుల్ కాలిపోతున్న వాడి ఒంటిని నుదుటిని తడిగుడ్డ పెట్టి తుడుస్తోంది. రాత్రంతా నిద్రపోలేదు వాడు. వాడు జ్వరంతో పెడుతున్న మూలుగులకి సుభాషిణి, పారుల్, నిలుమోని ఎవరికీ కంటి మీద కునుకులేదు. ఈరోజు పొద్దున్నే పక్కింటి పాటా కొడుకు పుచ్చుని డాక్టర్ని తీసుకురావడానికి పంపితే డాక్టర్ మొలిక్ వచ్చాడు. ఆయన రోజు జాగారాం అనే ఊరు నుంచి రైల్లో పొద్దున్నే చకూలియా వచ్చి ఒక మందుల దుకాణంలో కూర్చుని రోగుల్ని చూస్తాడు. కూనారాం కోసం ఎవరిదో మోటార్ సైకిల్ తీసుకుని రోష్పల్కి వచ్చాడు. డాక్టర్ మొలిక్కి చాలా మంచి పేరుంది. పల్లె జనాలకు మందులు ఉచితంగా ఇస్తాడు. తన సంచిలో ఉన్న శాంపిల్స్లో నుంచి కొన్ని మందులు తీసి సుభాషిణికిచ్చాడు. వచ్చి చూసినందుకు మాత్రమే డబ్బులు తీసుకున్నాడు డాక్టర్ మొలిక్. ఒక ముప్పై రూపాయలు తన చేతి సంచిలోంచి తీసి నలిగిపోయిన మూడు పది రూపాయల నోట్లిచ్చింది సుభాషిణి. పనికి పోయే ముందర కొంతసేపు కూనారం పక్కన కూర్చుంది సుభాషిణి. జ్వరం కళ్ళేసుకుని వాళ్ళ అమ్మ వైపు చూస్తూ అడిగాడు వాడు. అమ్మా, ఈరోజు శనివారం కదా, సంత నుంచి నాకు జిలేబీలు తెచ్చిపెడతావా? మాటలతో పాటు వేడి గాలి వాడి నోట్లో నుంచి వచ్చి సుభాషిణి వేళ్లను తాకింది. తెస్తాన్రా, సాయంత్రం వచ్చేటప్పుడు కొనుక్కొస్తాగా. అమ్మా, ఏదైనా తియ్యగా తినాలనుందే, మర్చిపోకుండా జిలేబీలు తీసుకురావే. మర్చిపోన్లేరా, ఇప్పుడేమీ మాట్లాడకుండా పడుకో, తప్పకుండా తెస్తాలే. మిల్లు చుట్టూ ఉండే ప్రహరీ గోడ మీద పెంకుల ముక్కలు పైకి పొడుచుకుని వచ్చినట్టుగా అమర్చి ఉన్నాయి. పొద్దున్న పనికొచ్చినప్పటినుంచి ఆ ప్రహరీ గోడ దాటుకుని ఎప్పుడెప్పుడు బయటపడదామా అని చూస్తూనే ఉంది సుభాషిణి. జిలేబీలు జిలేబీలు వల్లెవేస్తోంది సుభాషిణి. కూనారాం మాటలు మంత్రంలా. ఊరుకూరికే చోటాబాబు గదిలోకి వెళ్ళి చెమ్మ పట్టిన ఆ నీలం రంగు గోడ మీదున్న గడియారంలో పెద్ద చిన్న ముళ్ళు ఎలా ఉన్నాయో గుర్తుపెట్టుకుని కలూరానా దగ్గరకు పరిగెడుతోంది. రోష్పల్ కమ్మరి బజార్ నుంచి వచ్చే కలూరానా అదే రైస్ మిల్లులో పనిచేస్తాడు. డిగ్రీ చదువుకోలేదు కానీ నిశానీ అయితే మాత్రం కాదు. చేతిలో ఉన్న నోటు రంగు సైజు చూడకుండా దాని విలువ చెప్పగలడు. సంతకం చేయడం కూడా వచ్చతనికి. ఇది కాక చిన్న చిన్న కూడికలు, తీసివేతలు, భాగాహారాలు తెలుసు.
ఇంట్లో కమ్మరి పని చేసుకోవడంతో పాటు అవి ఇవి చిన్న చిన్న పనులు చేసుకు బతుకుతాడు. ఈరోజు పదే పదే సుభాషిణి అతని దగ్గరికెళ్ళి టైం ఎంత అయిందో వాకబు చేస్తోంది. చిన్నముళ్ళు ఇలా ఉందా? బియ్యం రాసి మీద వెదురుబద్దతో గీసి చూపిస్తూ అడిగాడు సాలోచనగా. తల పైకి కిందకి ఊపింది సుభాషిణి. టైము పదకొండయిందక్కా. ఇంకా పదకొండేనా అనుకుంది సుభాషిణి. అక్కా వింటున్నావా? అడిగాడు కలూరాం ఎక్కడో ఆలోచిస్తున్న సుభాషిణి ముంజేతిని తడుతూ. ఆ ఆ వింటున్నా. ఏమన్నావ్? ఈరోజు పనిలోకి ఎందుకు వచ్చావు? ఆ విషయం ముందు చెప్పు. ఏంది పనికా? దాని గురించే. వాడికి అంత జ్వరం ఉంటే పనికి పరిగెత్తుకొచ్చావు. నీకేమన్నా బుర్రుందా? జ్వరమేగా, చూద్దాం. ఏమిటి చూసేది? ఇందాకడి నుంచి నేను చూస్తున్నా. ఇంటికెళ్ళడానికి నువ్వు పడే తపన. విషయం చోటాబాబుకు చెప్పి ఇంటికెళ్ళొచ్చుగా. మంచి సలహానే అనుకుంది సుభాషిణి. కానీ అక్కడి నుంచి కదల్లేదు. జీతం ఏమీ కోసేయళ్లే, అయినా కోస్తే ఏమవుతుంది? అక్కడ కూను నీ గురించి ఎంత కలవరిస్తున్నాడో. సుభాషిణి సాయంత్రం నాలుగు గంటల దాకా పనిచేసి ఒక్క ఉదుటిన మిల్లు నుంచి బయటపడి విల్లు నుంచి విడిపడిన బాణంలా ఇంటివైపు నడవడం మొదలుపెట్టింది. దీని బుర్ర సంతకెళ్ళింది అంది డుమిని. పొద్దున్న నడుచుకుంటూ వచ్చింది. కూనారాంకి బాలేదు అని ఒక్క మాట చెప్పుండొచ్చుగా. చూడు మొహం ఎలా ఉందో. ఇంటికి నడిచెళ్ళొద్దు, బస్సులోనో జీపులోనో పో, వింటున్నావా? అమ్మా! ఇంటికి చేరుకునే తొందరలో ఉన్న సుభాషిణి ఒక్కసారి వెనుదిరిగి చూసింది. అచ్చం కూనారాం పిలుపులానే ఉంది. ఊహు, వాడు కాదు. మాసిపోయిన బట్టలేసుకుని శుష్కించిన శరీరంతో ఆమె మొహంలోకే చూస్తున్నాడు వాడు. కూనారాం వయసే ఉండొచ్చు ఆ పిల్లవాడికి. వాడి చూపులో ఆకలి, ఏదో బాధ. ఎవరి పిల్లవాడు? ఈ నిర్జన ప్రదేశంలో ఒంటరిగా ఎందుకున్నాడు? దగ్గర్లో ఊళ్ళు కూడా ఏవీ లేవే. దూరాన మాత్రం కొన్ని వెదురు పొదలు, బూరుగు మారేడు చెట్ల మధ్యలో కొన్ని ఇళ్లు కనపడుతున్నాయి. అది బాలీపూర్ కదూ, డుమిని వాళ్ల ఊరు. సాయంత్రం పశువుల మందలను ఇళ్లకు తోలుకెళ్తూ గొల్లవాళ్లు. సంజె వెలుగు మీద కప్పుకున్న చిన్న గుట్ట, నలుపు తెలుపు చుక్కల్లా కనపడుతున్న ఆవులు, కొంతమంది పిల్లలు. ఈ పిల్లవాడు అక్కడి నుంచే వచ్చి ఉంటాడా? ఇంత దూరం జరిగే పని కాదు. ఒంట్లో కూడా బాగులేనట్టుంది వాడికి. భగవంతుడా, ఎవరి పిల్లవాడు?
అమ్మా, చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమన్నా ఉంటే పెట్టవు? వాడు ఇంకొంచెం దగ్గరగా వచ్చి అడిగాడు. వాడి గొంతు వింటుంటే సుభాషిణికి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళి కూనారాంను చుట్టేసుకోవాలనిపిస్తోంది. ఉద్విగ్నతతో చేష్టలుడిగి రెండు క్షణాలు అలా ఉండిపోయింది. ఓ నీటి పొర కళ్లను కమ్మేసి ఎదురుగా ఉన్నది తన కొడుకేనేమో అనిపించింది సుభాషిణి చెవులకి. ఎవరి పిల్లవాడు? నా దగ్గరికి ఎందుకు వచ్చి చేయి చాచాడు? చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. తేమ భారం ఎక్కువై ఎక్కడ గాలి అక్కడే ఆగిపోయింది. రోడ్డు అంతా నిర్మానుష్యం. మనుషులు, బళ్ళు, పశువులు అన్నీ ఒక్కసారిగా అదృశ్యమైనట్టుగా ఉంది. వందల సార్లు డుమినీతో కలిసి తిరిగిన ఆ ప్రదేశం ఎందుకో పరిచయం లేనట్టుగా అనిపిస్తోంది సుభాషిణికి. లేదు, నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏమీ లేదు, వెళ్ళిపో. ఆ పిల్లవాణ్ణి కసిరింది. తన గొంతులో తనకే తెలియని కరుకుదనం. ఉన్నట్టుండి ఏవో ఆలోచనలు కమ్మేసి కన్నీళ్లు ఇంకిపోయి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. దురదృష్టదేవత మనిషి రూపంలో వచ్చి తిండి బట్టల కోసం అడుక్కుంటుందట. అవి ఇచ్చిన వాళ్ళని ఆవహించి జీవితాంతం ఏడిపించేస్తుందట. సుఖశాంతులు లేకుండా చేసి మనిషి మనసు బతుకు రెండూ అస్తవ్యస్తం చేస్తుందట. దెయ్యాలను పూజించే దాహినీల గురించి కూడా వినింది తాను. దాహిని చనిపోతే ఆ ఆత్మ వేరే మనిషినో జంతువునో ఆవహించి కేకలు పెడుతూ మనుషుల్ని తరుముతాయి. లేదంటే మనిషిలా వచ్చి అన్నం పెట్టమని, కాసింత నీడనిమ్మని ప్రాధేయపడతాయి. సహాయపడిన వాళ్ల మీదకి తోడేళ్లు, త్రాచుపాములు వస్తాయి. కాదు కాదు, ఇవేమీ కాదు, ఎదురుగా ఉంది ఆకలేస్తున్న పసివాడు. అమ్మా, చాలా ఆకలేస్తుంది, ఒంట్లో అస్సలు బాలేదు, అన్నం తిని ఎన్నో రోజులైంది, దయచేసి ఏదైనా పెట్టమ్మా. చెప్పా కదా నా దగ్గర ఏమీ లేదని. సుభాషిణిలో అసహనం మొదలైంది. జిలేబీ పొట్లం ఇంకొంచెం గట్టిగా పట్టుకుంది. మీ అమ్మ ఎక్కడా? మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అడుగు. అయినా నిన్నిలా పిచ్చిమెత్తుకోమని ఎలా వదిలేసింది? మళ్లీ నడవడానికి ఉపక్రమించింది. వాడు వదిలేటట్టు లేడు. మా అమ్మ పట్నంలో పనిచేస్తుంది, నాకు జిలేబీలు తెస్తానని చెప్పింది, ఇప్పటిదాకా రాలేదు. అమ్మా, మీరైనా ఏదో ఒకటి పెట్టండి. జిలేబీలా? వాడి సంగతి నీకెట్లా తెలుసు? నా వెనకాలే వస్తున్నావా ఏంటి? తిరస్కారంగా వాణ్ణి చూసి నడవడం మొదలుపెట్టింది. వాడు వదిలేటట్టు లేడు. నడకలో వేగం పెంచింది.
ఏదో పెద్ద బండి వస్తున్న శబ్దం వినపడి సుభాషిణి ఒకసారి వెనక్కి తిరిగి చూసింది. పూర్తిగా నిండిపోయిన Jharkhand government bus. Bus cleaner ఆ జీప్ వెనకాల వేలాడే పిల్లవెధవ కంటే వయసులో కొంచెం పెద్దవాడు. బస్సులో ఎక్కుతావా అని అడుగుతున్నాడు. ఒకాటే ఒకాటే ఎక్కడికి? ఇప్పటిదాకా వెనకపడ్డా ఆ పిల్లవాడేడి? కనపడ్డం లేదే. ఎక్కడికి పోయాడు? అంతలో ఎలా మాయమయ్యాడు? ఇదే బస్సులో ఎక్కాడా? వస్తావా రావా? తొందరగా చెప్పు, ఎక్కడికెళ్ళాలి? ఆ నల్లటి లావుపాటి అబ్బాయి మళ్ళీ అడిగాడు. వస్తానొస్తాను. సరే ఎక్కు, ఎక్కడికెళ్ళాలి? రోష్పల్. కూర్చోడానికి స్థలం లేదు, నిలబడాలి. పర్లేదు, నిలబడతాను. క్లీనర్ ఆమె గుడ్డ సంచి చేతిలోకి తీసుకున్నాడు. గుండెలు కదుముకున్న పొట్లం వైపు విచిత్రంగా చూసి అడిగాడు. ఏముంది దాంట్లో, బంగారమా? ఏదో ఒకటి, నీకెందుకు? కసిరింది సుభాషిణి. సుభాషిణ్ణి బస్సెక్కించి క్లీనర్ బస్సు పక్క భాగాన శబ్దం వచ్చేట్లుగా రెండుసార్లు చరిచాడు. డ్రైవర్ ఆ శబ్దం విని గేరు మార్చి బస్సును ముందుకు పోనిచ్చాడు. బస్సులో ఆ పిల్లవాడు కనపడతాడేమోనని సుభాషిణి తల తిప్పి చూసింది. ఎక్కడా లేడు. కిటికీలోంచి బయటకు చూద్దామంటే బస్సు అంతా జనంతో నిండిపోయింది. కొంచెం కష్టం. ఆ ప్రయత్నం మానేసి సుభాషిణి ఊపిరి పీల్చుకుంది. ఇంక జిలేబీలు నా కూనారాంకే. బస్సు సుభాషిణ్ణి రోష్పల్ స్కూల్ బిల్డింగ్ ముందర వదిలేసింది. అక్కడి నుంచి భారంగా అడుగులేసుకుంటూ తన గుడిసె వైపు బయలుదేరింది. గుడిసె దగ్గరకొచ్చి చూస్తే అక్కడే సగం ఊరంతా ఉన్నట్లు అనిపించింది. పాట, ఆమె పిల్లలు, చుట్టుపక్కల ఇళ్లల్లో వాళ్ళు అందరూ ఇంటి లోపలికి బయటికి వస్తూ గొంతులు పెద్దవి చేసి ఆదుర్దాగా మాట్లాడుకుంటున్నారు. ఏమైంది? ఏం జరుగుతోంది? పరుగు పరుగున ఇంటికి చేరుకుంది. నిలుమోని ఏమీ మాట్లాడకుండా వచ్చి సుభాషిణ్ణి కరుచుకుని వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. అక్కడున్న ఆడవాళ్లు ఒకసారి వాళ్ళిద్దరి వైపు చూసి జుట్లు పీక్కుంటూ, పెడబొబ్బలు పెడుతూ, గుండెలు బాదుకుంటూ శోకాలు మొదలెట్టారు. పాటా వచ్చి సుభాషిణ్ణి దగ్గరకు తీసుకుంది. ఎంత పని జరిగిందమ్మా, కూను వాళ్ళ అమ్మకి ఎంత కష్టం వచ్చిందమ్మా. అందరు ఆడవాళ్లు ఒకే గొంతుతో స్వరం హెచ్చించంటున్నారు. ఎంత పని జరిగిందమ్మా, ఓ భగవంతుడా, ఎంత పని చేశావు, అంతా నాశనం, సర్వనాశనం.
పాట గుడిసె గోడకి తలనేసి బాదుకుంటోంది. లోపలికి పరిగెత్తింది సుభాషిణి. కూను మంచం మీద అలానే ఉన్నాడు. పొద్దున తాను వాణ్ణి ఎలా చూసిందో అలానే కళ్ళు మూసుకొని నిద్ర నిద్రపోతున్నాడు. అవును, వాడు నిద్రపోతున్నాడు. నిద్ర కాదా? లేదు లేదు, నిద్రపోతున్నాడు. వాడిప్పుడు ఈ శబ్దాలకు లేచి ఒక్క ఉదుటున లేచి ఎదురుగా ఉన్న వాళ్ళమ్మని చూస్తాడు. అమ్మా వచ్చేసావా? జిలేబీలేవి తెచ్చావుగా? అలాంటిది ఏమీ జరగలేదు. కూనారాం బయటి రొదతో సంబంధం లేదన్నట్టుగా కదలిక లేకుండా కళ్ళు తెరవకుండా అలానే ఉన్నాడు. మూలుగు లేదు, పలవరింతలు లేవు, ఆఖరికి శ్వాసిస్తున్నట్టుగా శబ్దం కూడా లేదు. పారుల్ వాళ్ళమ్మని వెనక నుంచి వచ్చి చుట్టేసుకుని, వాడు జిలేబీలు జిలేబీలు అని అడుగుతూనే ఉన్నాడమ్మా అని ఏడుస్తోంది. వాడు నీకోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఉబికిన కన్నీళ్లు కళ్లను నిప్పు కణికల్లా మండిస్తున్నాయి. కాగితపొట్లం కింద పడి విడివిడిపోయి ఎంతో ప్రేమతో తెచ్చిన జిలేబీలు చెల్లా చెదురయ్యాయి. గుండెల్లో పెట్టుకు తెచ్చిన జిలేబీలు. ఓ పసివాడు ఆకలి ఆకలి అంటూ ప్రాధేయపడ్డా ఇవ్వకుండా దాచి తీసుకొచ్చిన జిలేబీలు.